హలో అండి, welcome to Pragna's Kitchen. ఈరోజు నేను మీకు బిర్యానీస్లోకి మంచి గ్రేవీ రెసిపీ చూపించబోతున్నానండి. అదే mirchi ka salan. దీని టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుందండి. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తీసుకుంటే దీని టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఇది వెజ్ బిర్యానీకైనా సరే, నాన్ వెజ్ బిర్యానీకైనా, ఏ బిర్యానీలోకైనా కూడా చాలా బాగా సెట్ అవుతుందండి. అంతేకాకుండా ప్లెయిన్ రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఈ మిర్చితో అన్నంలో, వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకున్నా కూడా సూపర్ టేస్ట్ వస్తుంది. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని పావు కప్పు పల్లీని తీసుకున్నానండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, మనకి పల్లీలు అనేవి చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు కప్పులో సగం నువ్వులు, అలాగే ఒక పావు కప్పు ఎండు కొబ్బరి తురుము తీసుకున్నారండి. మీ దగ్గర ఎండు కొబ్బరి తురుము లేకపోతేనే కనుక ఎండు కొబ్బరి ముక్కల్ని పావు కప్పులో సగం వేసుకోండి. ఇప్పుడు ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇవి చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీలోకి తీసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, కన్సిస్టెన్సీ అనేది మనకి ఈ విధంగా స్మూత్గా ఉండాలి. అలాగే దీనిలోకి నేను రెండు రెమ్మల చింతపండును కూడా నానబెట్టుకుంటున్నానండి. ఈ చింతపండు వేసుకోవడం వల్ల మనకి కర్రీకి మంచి టేస్ట్ అనేది వస్తుంది, అస్సలు స్కిప్ చేయొద్దు. అలాగే మనకి మిర్చికా సాలన్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ బజ్జీ మిరపకాయలండి. బజ్జీ మిరపకాయలు అయితేనే మీకు ఆ టేస్ట్ అనేది వస్తుంది. ఒకవేళ మీ దగ్గర బజ్జీ మిరపకాయలు లేకపోయినట్లయితే మామూలు మిర్చి అయినా తీసుకోండి. కానీ ఇలా మధ్యలో ఘాటు పెట్టుకున్నాక గింజలు తీసేసుకున్నారంటే కనుక మీకు కారం అనేది తగ్గుతుంది. సో ఆ మిర్చిని మీరు ఈజీగా తినగలరు. ఇలాగా మిర్చి అన్నిటికీ కూడా మధ్యలో కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మసాలా అంతా కూడా మిర్చికి పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని ఈ విధంగా కళాయిలోకి వేసుకొని మంటని సిమ్లో పెట్టుకొని ఇవి దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి. చూస్తున్నారు కదండి, మనకి పచ్చిమిర్చి అయితే చక్కగా వేగిపోయింది. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పచ్చిమిర్చి వేపుకున్న ఇదే ప్యాన్లోకి మరొక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ ఆవాలు, అలాగే నేను ఇక్కడ టేస్ట్ కోసం కాలుంజి అండి, వీటిని అదే ఆనియన్ గింజలు అంటారు, లేదంటే బ్లాక్ క్యూమెన్ సీడ్స్ అని కూడా అంటారు. ఇవి వేసుకుంటే మనకి మిర్చికా సాలన్కి మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. మరీ ఎక్కువగా వేసుకోకండి, జస్ట్ ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. అలాగే ఒక చిటికెడు జీలకర్ర కూడా వేసుకున్నానండి.
ఒక రెమ్మ కరివేపాకు, అలాగే వన్ టీ స్పూను ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీన్ని బాగా కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. చూసారు కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇందులోకి వన్ టీ స్పూన్ కారము, పావు టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ మసాలాలన్నీ ఇందులోకి బాగా కలిసిపోయి ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు కలుపుకున్నారంటే మీకు గ్రేవీకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. చూసారు కదండి, ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి మనం గుజ్జు తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఇది బాగా మరిగిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఇందులోకి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు, అంటే గట్టి పేస్ట్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, మనకి ఇక్కడ ఆయిల్ అంతా కూడా బయటకు తేలి గ్రేవీ అయితే చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మాత్రమే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంతకంటే గట్టిగా అయిందంటే మీకు చల్లారిపోయిన తర్వాత గ్రేవీ అనేది గట్టిగా అవుతుంది. సో ఈ కన్సిస్టెన్సీలో ఉంటే కనుక మీకు కర్రీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఫైనల్గా పావు కప్పు కొత్తిమీరను కూడా వేసుకొని మరొక నిమిషం పాటు తిప్పుకొని వేడి వేడి బిర్యానీలోకి సర్వ్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే mirchi ka salan రెడీ అయిపోతుంది. మరి చూసారు కదండి ఈ రెసిపీ. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. అలాగే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి.